ఏందో నాకు ఈ మధ్య ఏందో వెనక నుంచి చిట్ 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 అంటుంది. చిట్ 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 అని ఒకసారి చిటామని పటామని పగిలిపోద్ది. నేను చెప్పేది ఒక జోక్ కాదు బ్రదర్, నిజం. జబ్బు ముదిరి జబ్బు హింస పెట్టి జబ్బు చంపే సంగతి తర్వాత, అది ఎప్పుడో సంతకాడు చచ్చి చంపిద్ది అనుకుందాం. వీడు సగం పొద్దుకే చస్తాడు, దాని దెబ్బకు అదిరిపోయి ఆలోచించి ఇంకేం పట్టదో, తిండి పట్టదు, నిద్ర పట్టదో, అందరికి వెళ్ళి చూస్తుంటాడు, ఏదేదో ఆలోచిస్తుంటాడు, జాగ్రత్త అంటుంటాడు, జాగ్రత్తలు చెబుతుంటది, జాగ్రత్త పిల్లలు జాగ్రత్త, నేను పోతున్నా ఎప్పుడు. ఇట్లాంటి పిచ్చోళ్ళు ఉన్నారు బాబు. అందుకే చెబుతున్నాను నేను, ఫస్ట్ మనస్సును గెలవాలి, మనస్సును గెలవాలి. మనస్సులోనే ఉంది, మనస్సులోనే ఉంది కీలకం. వివేకవంతుడు గుర్తించగలుగుతాడు. గుర్తించి ఇప్పుడు చూడండి ఆమె ఎంత తెలివిగా చేసిందో. ఎటుకూడి చచ్చిపోయే మనిషి, నీకు అది లేదని చెప్పింది విశ్వాసంతో. నిజంగా నేను లేదని ప్రార్థన చేస్తా, లేదని నమ్ముతా, లేదు అని అక్కడ మురికాలువలో పడేసి ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి ఆ మనిషికి చెప్పింది, ఆ మనిషి బతికింది. మరి జబ్బు చంపలేదేం? ఒక్కసారిగా తనకు ఆ జబ్బు లేదు అనేసరికి తన ఇమ్యూనిటీ సిస్టమ్ అంతా కూడా రైజ్ అయిపోయిందన్నమాట. మళ్ళా యాక్టివేషన్ అయిపోయింది, తిరిగి నూతన శక్తి పొందుకుంది. నాలుగే నాలుగు రోజుల్లో మళ్ళీ నార్మల్ కండిషన్కి వచ్చేసింది. నీవు ఏది విశ్వసిస్తావో అదే జరుగుతుంది. నీవు నమ్మినదే నీకు కలుగుతుంది. నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుందని అనేక పర్యాయాలు యేసు ప్రభు బైబిల్లో మాట్లాడాడు. మీరు ఏది విశ్వసిస్తారో అదే మీకు జరుగుతుందన్నాడు. యోబు గ్రంథం 3:25లో యోబు కూడా అదే చెప్పాడు, నేను అనుకున్నదే నాకు జరిగింది, నేను అనుకున్నదే నాకు జరిగిందని.